హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. అమ్మ నవంబర్లో ఫస్ట్ తారీఖుకి అడుగు పెట్టాం, ఏకాదశి శుభాకాంక్షలు అమ్మా. చక్కగా కార్తీక పున్నం వచ్చేస్తుంది ఐదో తారీఖుని. ఓకేనా బంగారం? ఈవేళ ఏదో ఒకటి మీకు చక్కగా పిండి వంట చూపించాలని చెప్పి పెసరపప్పుతో చక్కగా కుడివేసి దాంట్లోకి కొబ్బరికాయ పచ్చడి, ఎందుకంటే సాయంత్రం ఎలాగో భోజనం చెయ్యం ఏమ్మా, అందుకని ఇప్పుడు మూడు గంటలే చేస్తున్నాను వీడియో. ఓకేనా బంగారం? రేపు పొద్దున్న వస్తుంది ఇది. ఇప్పుడు ఇప్పుడు చేస్తున్నాను కాబట్టి రెండమ్మ చూపిస్తాను చక్కగాను. కిలో చేస్తానమ్మ కుడుములు, పెసరపప్పుతో కుడుములు. ఒకే వేపించుకున్నాం అనుకో కమ్మగా ఉంటుందని వేపుతున్నా. ఇది మూకుడు, కొత్త మూకుడి, రెండు మూకుళ్ళు వాడేసాను. ఈవేళ ప్రత్యేకంగా సర్లే నాకు కలిసి వచ్చింది, కొత్త మూకుడు పెట్టుకున్నా. మూడు మూకులు తెచ్చారు ఈ అంకులు, రెండు వాడేస్తున్నాను. దీని పాపం పక్కన పెట్టేస్తున్నాం. ఏంటని చూస్తే కొత్త మూకుడు మాట. అక్క అంది ఈవేళ పెట్టుకోవాలితే అని చెప్పింది. అమ్మ కప్పుడు వేసుకున్నా పెసరపప్పు. ఓకేనమ్మా, వేపించుకుంటే కమ్మగా ఉంటుంది అది. శనగపప్పు, బొబ్బర్లు, నల్ల బొబ్బర్లు తెల్ల బొబ్బర్లు ఉంటాయి కదా, మా ఇంట్లో ఎక్కువ శనగపప్పు పెసరపప్పు ఇష్టపడతారు. సరేలే అని చెప్పి చేద్దామని ఇప్పుడు టైం మూడయింది. చక్కగా దాంట్లోకి ఏంటనుకున్నారు, పచ్చిమిరపకాయతో కొబ్బరికాయ పచ్చడి. ఇది కాయ కొబ్బరికాయ, పెద్ద కాయ మాట ఏమ్మా. ఇదిగో చింతపండు గ్రేవు, పచ్చిమిరపకాయలు ఇగో ఒక యాభై గ్రాములు, దాంట్లోకి ఎల్లుల్లిపాయ జీలకర్ర, ఎండుమిరపకాయతో చేసుకున్నదైతే బెల్లపుర వేస్తా, పచ్చిమిరపకాయ కాబట్టి వేయను. సాయంత్రం టిఫిన్ సరిపోద్ది. అరకిలో వేసుకుంటున్నానమ్మా. అరకిలో ఒర్రవ్వ, ఒర్రవ్వ ఆడిచ్చింది అయిపోయింది. అందుకని నన్ను కిరాణా పట్టీలో అక్క లలితా బ్రాండ్ అంతేనమ్మా, లలితా బ్రాండ్ రవ్వ తెప్పించింది ఒక కిలో. ఈ మధ్య మరి ఎక్కువ వండేస్తాం అటు ఇటు మీద, ఎండలు లేవు కదా, అది ఎప్పటికప్పుడు కడుగు పోసేసుకుంటాను రవ్వకి. అదిగో లలితా బ్రాండ్ రవ్వ తెచ్చుకున్నాం. ఇదిగో ఏగిపోయింది. ఒకటికి రెండు నీళ్లు, లలితా బ్రాండ్ కాబట్టి. సోనా మైసూర్ రవ్వ అది, లలితా బ్రాండ్ అంటే కోటా బియ్యం కాదు అమ్మా, అందుకుని ఒకటికి రెండు. ఎంత కమట వాసన వచ్చేస్తుంది, పెసరపప్పే వాసన. పెసరపప్పు పప్పుచారు పెట్టుకున్నప్పుడు వేపించుకుని పెట్టుకుంటే ఎంత రుచిగా ఉంటుందో, మంచి స్మెల్ వస్తుంది. ఓకేనమ్మా, ఒకటికి రెండు వాటర్ పోసుకున్నాం. ఇప్పుడు ఇదేమి ఆడవిడ చేస్తావు, సుయ్యి పడతాము అన్నదే అంతే, మంచి కమ్మట వాసన.
మూడు. పెసరపప్పు ఉడకాలి కదా, ఒక అరకప్పుడు వేసుకుంటున్నా అంతే. రవ్వకైతే ఒకటికి రెండమ్మా. ఇదిగో నాలుగు గ్లాసులున్నర పోసాను. ఒకటికి రెండు సార్లు చెప్పమంటారు అక్క వీడియో తీస్తే, మళ్ళీ ఇబ్బంది పడకూడదమ్మా అవతల వాళ్ళు అంటదన్నమాట. అది ఒక్క పొంగు వచ్చాక అప్పుడు రవ్వ వేసుకుందాం. ఎంతమంది టీం చేసుకుంటారో నేను కూడా చేస్తాను అలాగే. ఆవిరి పడతాను, ఆవిరి పడితే బాగుంటుంది అని చెప్పి మూత పెట్టేసుకున్నాం అనుకో పొంగిపోద్ది పెసరపప్పు కదా, అందుకని అలాగే ఉడకనిద్దాం ఒక్క నిమిషం. అంతట్లోకి పచ్చిమిరపకాయలు వేపుకుందాం. వేపుకుంటే అంతట్లో చల్లారుద్ది. అది కొబ్బరికాయ పచ్చడి కాంబినేషన్ బాగుంటుందిరా. కొబ్బరికాయ ఒకటిని మా అమ్మగారు అయితే ఆవకాయ పచ్చడి తినేది ఇందులో, ఆవిడ కొబ్బరికాయ ఇష్టం ఉండదు అనేది ఆవకాయ ఓటేసుకుని తినేది మాట. మా అమ్మగారు లేరనుకోండి, కాలం చేశారు. ఆవిడ తిండి విషయంలో కాంప్రమైజ్ అయ్యేది కాదు. అంతట్లో ఇవి కూడా ఎగుతాయి. ఇదిగో ఈ పలుకులో ఉడితే సరిపోద్దమ్మా. వేపుకున్నాం వాళ్ళని చూడు ఎంత బాగుందో. ఉప్పు మీరు సరిపడగా వేసుకోండి అమ్మా, మీకు ఎంత పడుతుంది అన్నది మీరు చూసుకుని. కొందరు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు. మా పాప ఎందులో వేసిన ఉప్పు ఎక్కువ అయిపోయింది అంటుంది ఈ మధ్య, మరి ఉప్పు ఏ కసమో ఏటో తెలుస్తలేదు. ఓకేనమ్మా, ఇది వేసుకుందాం. గ్లాస్కి రెండు గ్లాసులు నీళ్లు. నేను పప్పు అత్తమ్మాలని వేసానమాట, ఎగస్ట్రా నీళ్ళు. ఇదిగో అంతే అంతే. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకున్నాం అనుకో చక్కగా మగ్గుద్ది. ఇదిగో కొద్దిగా ఉంది కదా వేసేస్తున్నాను. ఓకేనమ్మా. దీనికి మనం కొద్దిగా నీళ్ళు వేసుకుందాం. నేను వేస్తున్నాను, మీరు అలా వేసుకోకుండా ఒకటికి రెండు వేసుకోండి అమ్మా. బంగారం ఉంది కదా మళ్ళీని, మాకు ఎవరొకరు గమ్మున పెడతాను అందుకని. సిమ్లో పెట్టేసుకోండి, మూత పెట్టేయండి, చక్కగా మగ్గిపోద్ది పొత్తిలాగా. కొబ్బరి కూడా వేసుకోవచ్చు కదా అనుకుంటారు, అదిగో వేసేస్తున్నాను కొద్దిగా. అదిగో అంతే సరిపోద్ది. ఓకేనమ్మా. అది సిమ్లో పెట్టామనుకో, నెయ్యి వేసుకోండి, కమ్మగా ఉంటుంది. ఆయిల్ వేసుకోండి, నేను కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. పావు గంటలో మగ్గిపోద్ది. మూత ఎక్కడ పెట్టుకున్నాను, వస్తున్నానమ్మా. ఓకే, ఒక్క పావు గంట అమ్మా. ఓకేనమ్మా, చూసావా ఎంత పొత్తులోకి వచ్చిందో? అదిగో అది సోనమైసూర్ రవ్వ అనుకో చక్కగా వచ్చేస్తుంది పొత్తులాగా. చాలామంది ఆవిరి పడతలేదు, కుడుములు ఇలాగే చేసేస్తున్నారు. ఆవిరి పట్టుకుంటే కొంచెం నిలవ కూడా ఉంటుంది, బాగుంటుంది అన్నమాట. ఓకేనమ్మా, హాల్లోకి వెళ్ళిపోదాం, వంటగదిలో ఆవిరి వచ్చేస్తుంది. నేను కుడుములు చేసుకుని మీకు చూపిస్తాను. ఇవి అయిపోయిందమ్మా, మగ్గిపోయింది చూడండి చక్కగా. ఓకే, హాల్లోకి వెళ్ళిపోదాం. ప్యానకాల్లో పెట్టుకుని పచ్చడి చేసేసుకుందాం అని చెప్పి ఇలాగ వచ్చానమ్మా. ఇదిగో వెల్లుల్లిపాయ, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, మళ్ళీ పోపు చూపిస్తాను. కంగారు పడకూడదు కదా, మీకు అన్నీ ఒకేసారి అక్కడ పెట్టకుండా కన్ఫ్యూజ్ అవ్వకుండా. అదిగో ఓకేనమ్మా. ఒక స్పూన్ వేసుకున్నా. అన్నంలో కనుకో కొంచెం పుల్లగా ఉండాలి, చట్నీ కదా సమానంగా ఉండాలి. ఓకేనమ్మా. ఒక నిమ్మకాయ పెద్ద సగం ఇది. ఓకే, ఉప్పు వేసుకుందాం. నా వీడియోలో ఉంటుంది చూడండి అమ్మా, ఎండుమిరపకాయల పచ్చడి చేసాను బెల్లం వేసి చూడండి. కొత్తగా చూసే వాళ్ళు అందరూ కూడా నా ఛానల్లోకి మీరు వెళ్ళారనుకో అన్నీ దొరికేస్తాయి చక్కగా. అమ్మా మీరు ఏమైనా చేసుకోవాలి చూడాలనుకుంటే అందులోకి వెళ్ళేటప్పటికి మీకు లైన్ ఎట్టి ఏం కావాలో అవి వస్తాయి. మీరు కొత్తగా చూస్తే పాతోళ్ళు కనుకో అన్నీ అర్థమైపోతాయి. ఆడుకుని చూపిస్తానమ్మా. చక్కగా ఆడుకున్నానమ్మా. పొద్దున్న ఇడ్లీ పిండి రుబ్బాను. పండు బాబు ఏడిచాను గుళ్ళే తింటాడు, కొబ్బరి చట్నీ గట్ట తినడు, అందుకని పోపు వేపుకున్నాను. ఇందులో ఏమేసాను తెలుసమ్మా? ఆవాలం, మినపప్పు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయ. ఆవాలం, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయ, ఎల్లుల్లిపాయ, జీలకర్ర ఇందులో ఆడేసుకున్నాను కాబట్టి ఓకేనమ్మా. ఇదిగో ఒక మూకుడులోనే వేపేసుకున్నాను కాబట్టి అది అది మనకి చేస్తామన్న ఉద్దేశంలో ఉన్నాను కదా, అందుకని. ఓకేనమ్మా. ఇదిగో తర్వాత వచ్చి పోపులు. మీరు ఎప్పుడైనా పచ్చళ్ళు చేసుకుంటా కావాలనుకో సపోజు, చక్కగా ఇలాగ వేపుకుని ఓ డబ్బాలో పోసుకుంటే చక్కగా ఉంటుంది. వారం పది రోజులు వస్తాయి ఇలాగా. ఇదిగో ఓకేనమ్మా. అది దీని పని ఇక్కడికి అయిపోయి అయ్యమ్మా. అలా చక్కగా దగ్గరగా నొక్కుని ఆవిరిలో పట్టుకున్నాం అనుకో, కుడు నిలబడద్ది చక్కగా. పలుకేమన్నా ఉందనుకో అందులో కవర్ అయిపోద్ది. అందుకని ఆవిరి పడతాం. ఇప్పుడు చాలామంది కూడా పట్టట్లా, మనకు అలవాటు కాబట్టి మనం అలా పట్టుకుంటాం. ఆలస్యం అనుకుంటున్నారు ప్రతిని, ప్రతి పని కూడా ఆలస్యం అనుకోకూడదమ్మా మరి. చక్కగా ఇదిగోలా ఒకవేళ చెయ్యాలి మీకు చూపించాలి అనేసి అలాగా మళ్ళీ ఆవిరి పట్టాక చూపిస్తాను బంగారం. పాత కుడుములు అయినాయి అమ్మ. ఇగో చక్కగా నా దగ్గర మెస్ ఉంది, చక్కగా ఇది ఇలాగ వేసుకుంటాను అనమాట. కరెంట్ కుక్కర్లో పెట్టుకుందామని. ఎక్కువ అంట్లు అవి చేసుకోకూడదమ్మా, మనమే చేసుకోవాలి కదా. ఇదిగో ఇలాగ వేస్తాను, ఇదిగో ఇలాగా అమ్మ, ఇదిగో అంతే. ఒక పావు గంట సింపుల్గా కూడా చూపిస్తున్నాను మీకు, ఎందుకంటే అంట్లు కూడా మనమే తోముకోవాలి. ఏదో ఉన్నదా చేసేసుకుని అంతా చేసుకోకుండా సింపుల్గా అలాగా ఒక పావు గంటలో వచ్చేస్తుంది. మళ్ళీ రెండో వైపు పెట్టుకుంటాను. ఓకేనమ్మా. ఇదిగో ఇది చూసారు కదా, మా అమ్మగారు ఇలా వేసేవారు. నేనైతే అరిటాకు ఇష్టం నాకు, అరిటాకుతో వేస్తాను. అంత దూరం వెళ్ళాక వెళ్ళలేదు. మా అమ్మగారు అయితే మట్టుకు ఇలా క్లాత్, మెత్తని క్లాత్ వేసుకుని అదిగో అదిగో చక్కగా ఇది ఎంత రుచిగా ఉంటుందో. ఇది ఒకటి అయిపోయిందమ్మ ఒక కోయ. మనకి అర కేజీ రవ్వకి ఇలా పాతికైని, చిన్నవి అనుకో ముప్పై అవుతాయి అర కేజీకి. ఓ లెక్కకి చెప్తున్నాను అనమాట అమ్మా. స్వాములకు మనం పొద్దున భోజనాలు పెట్టుకుంటే కుడుములు కూడా వేయచ్చు, ఏం పర్లేదు, ఒక్కొక్క కుడుము కాడికి వేసుకోవచ్చు. ఇదిగో ఈ చల్లారిన తర్వాత తెత్తని చల్లారిని చూపించాను. ఓకేనమ్మా, లేకపోతే కాలిపోతే చెయ్య. ఓకే, ఇదిగో చట్నీ. మరి ఇదిగో ఇలా చేసుకుంటారని అనుకుంటున్నాను. చక్కగా చేసుకోండి బంగారం. దండి ఈవినింగ్ టిఫిన్కి చక్కగా ఉంటుంది, అరుగుదల బాగుంటుంది. ఎందుకంటే దోశలు ఇడ్లీలే తినక్కర్లేదు, కుడుములు కూడా తినొచ్చు. మీకు ఇలాగే మళ్ళీ సోడిపిండితో కుడిమే చూపిస్తాను. ఓకేనా బంగారం? నచ్చిందని అనుకుంటున్నాను. చక్కగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి చక్కగా చూసి నా వీడియోలు ఏం కావాలన్నా సరే అలా నొక్కేటప్పటికి అలా వచ్చేస్తాయి లైన్గా. చక్కగా చూడండి. ఓకేనమ్మా? మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.